ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు మన ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు. ప్రియులారా, ఇంతవరకు మీరు స్పిరిచువల్ థాట్స్ వన్ అను మా యూట్యూబ్ ఛానల్ని చూస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. మంచిది, మనము దేవుని గ్రంథములో నుండి దేవుని వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. రండి, కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ కీర్తన, ఇరవై ఏడవ కీర్తన ఏడవ వచనము. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించునప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకుత్తరమిమ్ము. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడవైన మా తండ్రి, సర్వాధికారి, మహోన్నతుడా, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మమ్మును ప్రేమించి మీరు మాకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి స్తుతిస్తూ ఉన్నాము. యేసు క్రీస్తునందు మీరు మాకు ఇచ్చిన గొప్ప రక్షణకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ గ్రంథములో నుండి మీ వాక్యము చదువుకొని ఉండగా మాతో మీరు మాట్లాడుమని, మమ్మును సంధించుమని యేసు క్రీస్తు ప్రభు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
ప్రభువునందు ప్రియులారా, మనము ఇరవై ఏడవ కీర్తన ఇరవై ఏడవ కీర్తన ఏడవ వచనము మనం చదువుకున్నాము. ఈ కీర్తన వ్రాసినది దావీదు. దావీదు తన జీవితములో, తన ప్రయాణములో తన దేవుని పట్ల గౌరవము కలిగి, నమ్మకము కలిగి దేవునితో సహవాసము చేస్తూ దేవునితో శ్రేష్టమైన ఆ అనుభూతిని కలిగి ఉన్నవాడు. ఆ దావీదే ఈ కీర్తనలో ఒక మాట వ్రాస్తున్నాడు. ఏమని? యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించున్నప్పుడు నా మనవి ఆలకింపుము. నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించున్నప్పుడు నా మనవి ఆలకింపుము. దావీదు ఇక్కడ దేవునిలో నుండి ఒకటి గమనించాడు. అదేమిటి అంటే, దేవుడు మనవిని ఆలకించేవాడు అని, దేవుడు ప్రార్థన ఆలకించేవాడు అని, దేవుడు మొరపెట్టు వారికి ఉత్తరమిచ్చువాడు అని, ఆపత్కాలములో దేవుని ఎవరు ఆశ్రయించినను ఆయన సహాయము చేసే దేవుడు అని దావీదు తన జీవితంలో గుర్తించినవాడు.
ప్రియులారా, మనము మనకున్న పరిస్థితులు కానీ, మనకున్న సమస్యలు కానీ, మనకున్న కష్టములు కానీ, మనకున్న బాధలు కానీ ఏవైనను మనుషునికి మొరపెట్టినప్పుడు వారు ఆలకించరు, వారు అర్థము చేసుకోరు, వారు అపార్థము చేసుకొని చులకనగా భావిస్తారు. మన కన్నీటిని, మన దుఃఖమును, మన బాధను, మన వేదనను ఏ మనుషులే కానీ, అధికారులే కానీ, ప్రధానులే కానీ వారు తృణీకరిస్తారు. నిన్ను నన్ను అర్థము చేసుకునేవాడు, నీకు నాకు ఆధారముగా ఉండువాడు, నీకు నాకు సహాయము చేయువాడు దేవుడే. దావీదు తన జీవిత ప్రయాణములో శత్రువులు తరుముతూ ఉండగా, నమ్మిన వారే తరుముతూ ఉండగా, తన ప్రయాణములో దావీదు అనేకమైన శ్రమల గుండా వెళ్ళినవాడు, కఠినమైన పరిస్థితుల గుండా వెళ్ళినవాడు, అభిషేకించబడినవాడే, రాజుగా ఉన్నవాడే, సింహాసనం మీద కూర్చోవలసిన వాడు అరణ్యములలో తిరుగులాడవలసిన పరిస్థితి ఏర్పడినది. కారణం శత్రువులు. కానీ ప్రియులారా, దావీదు ఎక్కడ ఉన్నా కూడా దేవుని వదిలిపెట్టలేదు, దేవుని సన్నిధిని విడిచిపెట్టలేదు. అనేక పరిస్థితుల గుండా దావీదు ప్రయాణము చేస్తూ ఉన్నప్పుడు దావీదు యొక్క ప్రార్థనలో రకరకములుగా ప్రార్థన చేశాడు. కన్నీళ్లు విడిచాడు, విలపించాడు, ఏడ్చాడు, మొరపెట్టుకున్నాడు, బ్రతిమాలుకున్నాడు. దేవా, ఎందుకు మౌనముగా ఉన్నావు? శత్రువులు నా మీద పడుచున్నారు, శత్రువులు నన్ను తరుముచూ ఉన్నారు, నా చుట్టూ శత్రువులు ఉన్నారు, నన్ను శత్రువుల చేతిలో పడకుండా తప్పించుము, నన్ను శత్రువుల చేతిలో నుండి విడిపించుము, ఈ ఆపదల నుండి నన్ను రక్షించుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నాకు సహాయము చేయుము అని ప్రార్థించిన సందర్భాలు దావీదు జీవితములో ఉన్నాయి ప్రియులారా. మనము చదువుకున్న వచనములో రెండు మాటలు మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. మనము దేవుడే మనకు సర్వము అని నమ్మి నిరీక్షణ కలిగి మనము మొరపెట్టవలెను మొరపెట్టవలెను. ఏ మనుష్యుడును నమ్మదగిన వాడు కాడు.
మనుషులకు మొరపెట్టుట కంటే, మనుషులను నమ్ముకొనుట కంటే, మనుషులను ఆశ్రయించుట కంటే అదే మొరను, అదే కన్నీటిని, అదే బాధను ప్రభు పాదముల చెంత పెట్టినప్పుడు ప్రభువు తప్పక కరుణించును. ఆయన కరుణ చూపి మొరను వినే దేవుడు. ఎటువంటి దేవుడు? కరుణ చూపి మొరను వినే దేవుడు. కాబట్టి ప్రియమైన స్నేహితుడా, స్నేహితురాలా, సహోదరుడా, సహోదరి, నీవు ఎటువంటి పరిస్థితులలో ఉన్నావో, ఎట్టి పరిస్థితులలో నీవు ఉన్నా నిన్ను ప్రేమించుచున్న దేవుడు నమ్మకమైన వాడు. ఆయనకే మొరపెట్టుము. ఒక మాట మనము చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన, నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనం. తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును. ఎంత మంచి మాట ప్రియులారా! మొరపెట్టుటలో నిజముగా మొరపెట్టుట. నేను మొరపెట్టినప్పుడు ప్రభువు నాకు సహాయము చేయును. నేను ప్రార్థన చేసినప్పుడు ప్రభు జవాబును ఇచ్చును.
నేను విలపించినప్పుడు ప్రభు సమాధానము ఇచ్చును అని నమ్మకము, నిరీక్షణ కలిగి మొరపెట్టినప్పుడు మన మొర, మన ప్రార్థన, మన విన్నపము ఎప్పటికీ నిర్లక్ష్యము కానేరదు ప్రియులారా. ప్రార్థన గొప్ప కార్యములు జరిగించును. అట్టి కృపలోనికి ప్రభువు నిన్ను నన్ను మనలను తెచ్చి ప్రార్థన చేయుటలో నిలువబెట్టునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడవైన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మేము చదువుకున్న మాటలో నుండి మీరు జ్ఞాపకము చేసిన శ్రేష్టమైన మీ తలంపులను బట్టి స్తోత్రములు. దీవించండి, మా హృదయాలలో ముద్రించి ఫలింపచేయమని మా ప్రియులను, మా సహోదర సహోదరీలను, కుటుంబాలను దీవించుమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.